త్వరలో ప్రత్యేక జిల్లా కాబోతున్న మార్కాపురం పట్టణంలో శ్రీ భ్రమరా వారి నూతన grand premier gated community project Sri City ప్రారంభం అయినది. ప్రాజెక్ట్ ప్రత్యేకతలు: మార్కాపురం మున్సిపాలిటీ పరిధిలో 2 కిలోమీటర్ల దూరంలో ఆర్టీసీ బస్టాండ్, త్వరలో సపరేట్ మార్కాపురం జిల్లా. మా ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్: 40-60 అడుగుల బీటీ రోడ్లు మరియు కమర్షియల్ జంక్షన్లు, ప్రతి ప్లాట్కి డ్రైన్లు, వాటర్ పైప్ లైన్లు, మొత్తం ప్రాజెక్టుకి compound wall, Avengers park, Mudra park and theme park, open ప్లాట్లు, సింప్లెక్స్ హౌసులు, డూప్లెక్స్ హౌసులు మరియు విల్లాలు 183, 201, 220 చదరపు అడుగుల పైన అందుబాటులో ఉన్నాయి. క్లియర్ టైటిల్ మరియు ఎల్పి నెంబర్తో clear title, approved layout, open plots, simplex houses and villas free launching price నడుస్తున్నది. బుకింగ్స్ కొరకు వివరాలకు సంప్రదించండి: 9502809090, 9392077171, 9346242584. Sri Bhramara townships, ఇల్లంటే తల్లి లాంటిదని మా విశ్వాసం.